అస్సలాము అలైకుం, welcome to Mahaboob Jan world. This is Mahaboob Jan.
वाह, देखना कहते उसे।
Madras
Marina Beach, welcome to Marina Beach.
మద్రాస్లో అమ్మ జయలలిత సమాధి దగ్గర వెళ్తున్నాము.
क्या है मरीना की?
ఓ దీనికి మెరీనా బీచ్లో ఆమెకు దహనం చేసినారు.
अच्छा दिख रहा है।
అక్కడ సమాధి అక్కడ చూసే వెళ్తున్నాము.
Wow, Madras Marina Beach enter.
Marina beach చూసినట్లు ఉంటుంది, ఆ తనకు తన సమాధి కూడా చూసినట్లు ఉంటుంది, మీకు కూడా చూపించినట్లు ఉంటుందని ఇక్కడ వచ్చినాము. పార్కింగ్ ప్రాబ్లం బీభత్సంగా ఉందండి.
ऐसे
ఆ దిగితే ఇదే మెరీనా బీచ్ ఎంట్రన్స్, అమ్మ సమాధి, జయలలిత సమాధి. కానీ ఇక్కడ ఎంట్రన్స్ లేదు. ఒక్క కిలోమీటర్ చుట్టూ తిరిగి రావాలి అట.
Marina Beach, Marina Beach, Marina Beach.
అబ్బా, ఇదే ఎంట్రన్స్ మెరీనా beach కి జయలలిత సమాధి. ఇదో ఆ ఇది రోడ్ దాటాలి.
कुत्ते रिस्का रखा है हरे।
ఇది రోడ్ అంటే నాకు చాలా ఇష్టము.
क्या क्या ब्रिज, क्या क्या ब्रिज है?
ఎప్పుడు సినిమాల్లో చూస్తా ఉంటే ఈరోజు రియల్ గా చూసినాను.
अच्छा।
अम्यूजमेंट पार्क करने का आगे हम।
మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి.
अरे जुजु जुजु, अरे जुजु, अरे जुजु, क्या है? हेलो, वैसा देख रहे देख।
जी जी।
कितना दूर अपना होता है।
ఈ మెరీనా బీచ్ కి పోలీస్ కంట్రోల్ ఇంత ఉంది ఇంత ఉంది.
उसके आंख पर कपड़े हम चुके हम डाल मारना है, गरम होता होता उसका।
ట్రాఫిక్ రూల్స్ కొంచెం కూడా పోతేనే వెయ్యి రూపాయలు పీక్కుంటారు. మాకు రెండు వేలు బొక్క అయింది ఆల్రెడీ.
अरे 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 अरे
ఇది డ్రా ఇది పార్కింగ్ కి వెళ్తున్నాము.
वो दयाल सिंह देखो, शिमी
అడిగి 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 మరీ వెళ్తున్నాము. కొంచెం ఫాల్ట్ ఉంటేనే వాళ్ళు ఫైన్ వేస్తున్నారు అక్కడ.
शिमी भी
అంత ట్రాఫిక్ రూల్స్ పాటిస్తున్నారు ఇక్కడ. ఆ చూసి వెళ్ళండి. తిరగా రిటర్న్ కొడుతున్నాము. ఈ బ్రిడ్జ్ అంటే ఇష్టం అని, అది నాకు ఇష్టం అని కాదు, తిరగా రివర్స్ వస్తున్నాము.
ये पुलिस अभी पूछो सबके खाने के बदला के
जयललिता नहीं,
है छे तो नहीं
हाँ जयललिता। पार्किंग चले जा गोल्डन बीच चले।
पार्किंग नहीं होता था तो पार्किंग छोड़ था।
कहाँ छोड़ना कि मालूम ही होता नहीं है सब, हमको नहीं तो कभी कॉल ले लेते हैं।
अरे सौरव ना पूरा तुम पाऊँ मालूम होना ना पाऊँ जरा देरी छोड़ना।
హోటల్ రూమ్ నుండి మెరీనా బీచ్ కి హాఫ్ అన్ అవర్ లో వెళ్ళిపోయినాము. హాఫ్ అన్ అవర్ కూడా కాదు, ట్వంటీ మినిట్స్ లో వెళ్ళిపోయినాము.
तो
కానీ పార్కింగ్ కి వన్ అవర్ వెయిట్ చేసినాము. వన్ అవర్ నుంచి తిప్పుతూనే ఉన్నాము, మాకు పార్కింగ్ దొరకడం లేదు.
अरे शाम को चलते रहे वो।
ఫైనల్ గా ఎవరికో అడిగి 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 లాస్ట్ పార్కింగ్ ఏరియాలో ఇది మెరీనా బీచ్ ఎంట్రన్స్, జయలలితమ్మ దగ్గర వెళ్ళేకి ఎంట్రన్స్. కానీ మాకు అక్కడ కూడా పార్కింగ్ లేదు.
हाँ
ఈ రోడ్లోనే నాలుగైదు సార్లు తిరిగినాము మేము ఇక్కడ.
सामने लेफ्ट।
सामने लेफ्ट।
చివరికి పార్కింగ్ దొరికినట్లుంది, దొరుకుతా ఉంది.
हाँ चलेगा ना सुना।
चलना।
पहले नहीं चलता नहीं है।
Walking walking
बा बीच का नहीं को देखो कितना दूर है कि उसे सब का
आठवा काय
कहाँ जाना पड़ता है बांद्रा है।
रुको।
पा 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 पा।
ये रेलवे स्टेशन ना।
आ पा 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 पा।
ए जाओ रे रे, हाँ वेरी गुड।
ఫైనల్గా పార్కింగ్లోకి ఎంటర్ అయినాము.
आ पा पा फा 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 फा।
कौन सा राइट लेने का नहीं है।
ఇంకా ఒక అర్ధ గంట కూర్చోవాలో ఏమో కార్లో దిగేసినామండి పార్కింగ్లో.
Marina Beach enter. That side Marina Beach. గున్న ఏనుగు
ని ఇంత బీభత్సంలో ఇలా వదిలేసినారు.
వెరీ డేంజర్.
గున్నేను గున్నట్లుంది.
జయమ్మ సమాధి,
ఇది జయలలిత ఎంజీఆర్ సమాధి ఇక్కడ. అదే అప్పుడే నేను మీకు పార్కింగ్లో చూపించినాను కదా.
జయమ్మ అండ్ ఎవరైనా ఏం పేరు నాకు తెలియదు, మీరే కామెంట్ రూపంలో చెప్పండి.
ఇంక ఎంట్రన్స్కి వెళ్తున్నాము. ఫుల్గా మేకప్ అయ్యి మెరీనా బీచ్ కానీ ఎంతో ఎంట్రన్స్ ఇంట్రెస్ట్గా వచ్చింది.
జయమ్మ స్టాచ్యూ,
ఎంజీఆర్ ఇక్కడ ఎంజీఆర్ సమాధి ఉందంట.
not makeup.
వచ్చింటే ఆ కార్లో బీభత్సమైన ట్రాఫిక్లో ఏమి
Jayamma statue సమాధి దగ్గర వెళ్తున్నాము రండి. స్టాచ్యూ ఆయన వెళ్ళిపోతున్నాము.
आपको लो गलीज है।
అక్కడ ఎండకి ఆ సెగకి మా మేకప్లన్నీ వెళ్ళిపోయి ఇలా తయారైనాము. చివరికి ఎంజీఆర్ సమాధి అనేది కూడా మర్చిపోయాం.
జెమినీ గణేశన్ సమాధి. ఎంజీఆర్ ఎంజీఆర్ సమాధి, జెమినీ నాట్ జెమినీ గణేశన్. ఇంగ్లీష్లో Jayalalithaa favourite heroine once upon a time, once upon a time minister, home minister. Wow, what a great person, great lady కూడా, great lady and great person.
ఈమె అంటే నాకు చాలా అభిమానం. జయలలిత అంటే చాలా అభిమానం.
మేము అప్పుడు కొత్తలో టీవీ కొన్న కొత్తలో మా నాన్న ఎప్పుడు జయలలిత సినిమాలు వీసీఆర్లో వేసుకొని చూస్తూ ఉంటే అలా నాకు ఆమె అంటే అభిమానం పెరిగిపోయింది.
జయలలిత హలో, हूँ पकड़ा हूँ पकड़ा हूँ पकड़ा గ్రేట్ లేడీ ने मुझे पकड़ा great lady Jayalalithaa great lady heroine home minister एक अम्मा
Nineteen forty eight.
ఓ Tamil Nadu రాష్ట్రానికి ఒక చేతిలో ఆడిచ్చిన లేడీ తను.
एक ग्रेट लेडी.
ఇప్పుడు సమాధి అయిపోయింది.
वो चारा ने हिस्सा है तभी हम ना काम क्यों करते
ప్రతి ఒక్కరికి జననం మరణం అనేది ఉంటుంది. తను కూడా మరణించింది. కొంతమంది జీర్ణించుకోలేకపోయారు ఈ మరణాన్ని, అందులో మా నాన్న కూడా. మా నాన్న అభిమానం, నా అభిమానం తన ఫోటోలోనే నా కళ్ళల్లోనే చూ చూస్తున్నారు మీరు. మీరు కూడా చూడండి. చాలా సూపర్ యాక్టర్. చాలా అంటే చాలా అభిమానం తనంటే నాకు.
चला ये देखना करो. Very great lady. By the people for the people, by the people for the people. Bye bye అమ్మా, I love you. వా M G R Bharat Ratna M G R, what a great person, super.
எட்டு
Marina beach నడుస్తూనే ఉన్నాం చూడండి. అంత దూరం నుంచి నడిచి వచ్చినాము, ఇంత దూరం నడిచిపోవాలి. ఆ సముద్రము వద్దు, ఇది నడిచేది వద్దు. రండి నడుస్తాం. చింక చక్క చింక చక్క చింక చక్క.
అమ్మ సమాధి చూసి ఆ ట్రాఫిక్లో ఇరుక్కొని ఇక్కడ సముద్రం దగ్గర వెళ్ళి కొంచెం కాళ్ళన్నా కడుక్కుందాము.
నా వల్ల కావడం లేదురా బాబు.
మెరీనా బీచ్ అంట. ఎప్పుడు ఒకసారి నేను వచ్చినాను అమ్మ జతలో, ఇంకొకసారి పిల్లల జతలో వచ్చినాను, వస్తున్నాను. ఇది రెండోసారి ఇక్కడ ఈ బీచ్ రావడము. అప్పుడు ఒక్క సమాధులు లేవు. ఇప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ సమాధులు ఉన్నాయి కాబట్టి చాలా కర్ఫ్యూ రూల్స్ పెట్టినారు. కానీ ఇది సముద్రం ఏమైనా వెనక్కి వెళ్ళిపోయిందో అర్థం కావడం లేదు, ముందరకు వచ్చిందో తెలియదు. కానీ నడిచి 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 దూరం తీరిపోతుంది. ఇది మద్రాస్ టూర్ అయితే మా ఇంతకుముందు పాండిచ్చేరి టూర్ చేసినాను, చాలా సూపర్గా ఉండే. ఈ మద్రాస్ టూర్లో చాలా అలేసి సొలేసి పోయి అక్కడ కూర్చొనేసినాము. ఆ సముద్రం దగ్గర వెళ్ళాలంటేను చాలా నీట్నెస్ లేదు. మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ నీట్నెస్ లేదు. సెకండ్ పాయింట్ ఏమంటే అది లోతుగా ఉంది బీచ్ అనేది. దాంట్లో వెళ్ళాలంటేను భయం వేస్తుంది ఈ బీచ్ మెరీనా బీచ్లో. ఎందుకో ఇష్టం లేదు, కానీ ఒకసారైనా దిగి రావాలి అని వెళ్ళి ఒకసారి అక్కడ దగ్గర పోతే అలా వచ్చి ఢమార్ అని కొట్టేసింది.
డాగ్.
இவன் என்ன பண்றீங்க ஹாஸ்பிட்டல்?
ఇంకా నైట్ అయిపోయింది, ఇంకా ఇంటికి బయలుదేరాలి.
தம்பி கஷ்டத்துல இருக்கும்போது போன் எடுக்காம என்ன பண்றீங்க? கேட்க
అక్కడ ఏమైనా హోటల్లో తిన్నాము అంటే అది కూడా క్యూ
हाय, ಹೆಸರೇನು?
காலைல திட்டினாங்களா?
సిస్టమ్ అంట.
नाम क्या है उसका नाम?
నైట్ ఎనిమిది అయింది, క్యూ సిస్టము, వాళ్ళు టోకన్లు ఇస్తారంట. అక్కడ కుక్క పిల్ల ఉంటే నా మనమరాలు కూడా చూస్తూ ఉంది, మీరు కూడా చూడండి.
ఏ బొచ్చుల కుక్క. उसका ఏ
உற்சாக கிட்ட கேட்டா உற்சாக வந்து என்னை காப்பாத்த வரல நேத்து.
Dog dog.
హచ్చుకుతావా? హచ్చుకుతాకి బొచ్చుకుతాకి.
ஏன் மாமி, நான் மூணு வாட்டி வந்தனா இல்லையா மேல உங்ககிட்ட சொன்னேனா இல்லையா? அம்மா எங்க, அம்மா எங்க உங்களுக்கு கேட்டனா இல்லையா நானு?
చివరికి హోటల్లో టోకెన్ నెంబర్ వచ్చింది. మంచి బిర్యానీ చిక్కింది. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేట్ బిర్యానీ తీసుకొని లగేజ్ తెచ్చాము.
బిర్యానీ అండ్ మద్రాసి బిర్యానీ
మద్రాసి బిర్యానీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.
super. मैं अंदर हिंसा बाहर बाहर कितना अंदर है देखने होटल.
Thank you. Mahaboob Jan.